మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మరి పరిశుద్ధాత్ముడు ఏ కూని మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మరి ఈ మాటలతో మన హృదయాలు వెలిగించబోయే ముందుగా రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పరిశుద్ధాత్ముడు ఏ మాటల చేత, ఏ దేవుని మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుంటే దేవుని పిల్లలు చూడగలిగితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో మీ మీరును మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి అని రాయబడింది. మీ రక్షణ అన్నాడు. అంటే ఎవరి రక్షణ? మనం నమ్ముకోవటం వలన మనకు రక్షణ, దేవుడికి కాదు. దేవుని పిల్లరా, మనం దేవుడు నమ్ముకొని దేవుడికి ఏదో ఒరిగిస్తున్నాం, మనం దేవుడికి ఏదో చేసేస్తున్నాం, మనం దేవుడికి ఏదో చేసేస్తున్నామని మనకు మనం ఫీల్ అయిపోతుంటాం. దేవుడు ఏం చెప్తున్నాడు అంటే మీ రక్షణ అంటే క్రీస్తు యొక్క త్యాగం నీకు అర్థమైతే ఆ త్యాగం కేవలం మీ రక్షణ కొరకే చేయబడింది. ఆ రక్షణ క్రీస్తు ద్వారానే మీకు అనుగ్రహించాడు దేవుడు అని చెప్పి ఏం చెప్తున్నాడంటే మీ రక్షణ కోసమై మీరు సత్యవాక్యము అనగా మీ రక్షణ కొరకైన సువార్తను విని విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్ అంటే క్రీస్తునందు విశ్వాసం ఎప్పుడైతే నువ్వు ఉంచుతావో వాగ్దానం చేయబడిన ఆత్మ చేత మీరు ముద్రింపబడితిరి. అంటే దేవుడు ఒక ఆత్మని ఇస్తాడంట మనకి. వాగ్దానం చేసిన ఆత్మ అంట. అది ఏంది? పరిశుద్ధాత్మ అంట. మన హృదయంలోకి పంపిస్తాడంట. ఆత్మ చేత మీరు ముద్రింపబడితే తండ్రి అబ్బా అని మొరపెట్టగలిగే అవకాశం మనకుంటుంది అని చెప్పి దేవుడి దగ్గర ప్రతిదీ పొందుకోగలిగే అవకాశం, శక్తి మనకు లభించిద్దని ఇక్కడ చెప్తున్నాడు. మీ సువార్త అనగా క్రీస్తునందు విశ్వాసం ఉంచితే మీకు వాగ్దానం చేయబడిన ఆత్మ పొందే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. ఎంతమంది అయితే క్రీస్తునందు విశ్వాసం లేక ఆ వాగ్దానం చేయబడిన ఆత్మను పొందక మరి ఉన్నారు, అట్ ఆ మాట వాళ్ళు మొరపెట్టిన దేవుడి దగ్గరికి ఆ మొర వెళ్ళదు కదా, పాపం అది వారికి తెలియదు కదా. వారందరి కోసం మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నువ్వు కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నువ్వు అనుగ్రహించిన నా తండ్రి నైనా ఈ రక్షణ సువార్త ఎంతమంది అయితే వినక క్రీస్తునందు విశ్వాసం ఉంచక నువ్వు ముద్రి నువ్వు ఇవ్వాలన్న ఆత్మను పొందలేక ఎంతమంది అయితే భూమి మీద ఉన్నారు తండ్రి, అట్టి బిడ్డల కోసం మొరపెడుతున్నాం. జ్ఞాపకం చేసుకునైనా ప్రతి ఒక్కళ్ళు కూడా వాక్యము చేతనైనా అయా క్రీస్తునందు విశ్వాసముంచి ఆ పరిశుద్ధాత్మ శక్తిని పొంది తండ్రి అని మొరపెట్టగలిగే భాగ్యం ప్రతి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు మీరు ఇవ్వమని అడుగుతున్నాం తండ్రి. ఏ ఒక్క బిడ్డ కూడా నీకు దూరముగా వెళ్ళటానికి వీల్లేదు తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని నువ్వు తెలుసుకోవాలా. అబ్బా తండ్రి అని మొరపెట్టి ఆత్మ ప్రతి బిడ్డ పొందినట్లు మీరు సహాయం అనుగ్రహించమని తండ్రి బ్రతిమలాడుకుంటూనైనా ఎంతమంది అయితేనైనా నీ వలన సహాయము పొందలేక నిరాశతో నా తండ్రి ఎంతమంది అయితే చీకటి జీవితాలుగా మారిపోయి తండ్రి ఉన్నారు నైనా, వ్యసనాలకు గురైపోయి మాకు ఎవరు ఆదరణ లేదని తండ్రి నైనా ఎంతమంది అయితే బ్రతుకుతున్నారు, అట్టి వారికి నా తండ్రి నీ వాక్యమును అందించి విశ్వాసమును కలుగు చేసినైనా మీ ఆత్మచేత ముద్రించి వారిని పవిత్రులుగా మార్చినైనా మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.